Repu budavaram, అలానే sankastahara chathurthi. బుధవారంతో sankastahara chathurthi కలిసి వస్తుంది కాబట్టి ఈరోజు ఎంతో పవిత్రమైనదిగా తెలుపబడుతుంది. అయితే budavaram రోజు కేవలం kalabandatho ఈ విధంగా చేసి చూడండి, మనకున్నటువంటి సకల దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సహజంగా budavaram రోజు మనం గణపతిని పూజిస్తూ ఉంటాము. హిందూ మత గ్రంథాల ప్రకారం ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం ఇవ్వబడినది. అదేవిధంగా ఈ budavaram అనేది మనకు మహాగణపతికి అంకితం ఇవ్వబడినది. ఈ budavaram రోజున గణపతిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే కలబందలో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. కలబంద మొక్క అనేది ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో కంపల్సరీ పెంచుకుంటూ ఉన్నారు. ఒకవేళ ఎవరి ఇంట్లోనైనా కలబంద లేకపోతే వెంటనే Repu budavaram రోజు తెచ్చి పెట్టుకోండి, చాలా మంచిది. అలానే కలబందను ఏ ప్రదేశంలో పెడితే మనకు బాగా అదృష్టం కలిసి వస్తుందో చాలామందికి తెలియక అవగాహన లేకపోవడం వల్ల ఎక్కడ పడితే అక్కడ కలబందను పెడుతూ ఉంటారు. కలబందను ఏ ప్రదేశంలో పెట్టినా నెగిటివ్ ఎనర్జీ అయితే మన ఇంట్లో ఉండదు. కలబంద చెట్టు మన ఇంట్లో ఏ ప్రదేశంలోనైనా సరే ఉండవచ్చు, ఎక్కడ ఉన్నా చాలా మంచిది. కలబంద అనేది మనకు ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా ఆయుర్వేదంలో ఔషధాలకి కూడా ఎంతో బాగా ఉపయోగిస్తారు ఈ కలబందను. కలబంద అనేది స్వయంగా కలబంద గుజ్జును తీసుకొని తిన్నా సరే శరీరంలో వేడి అనేది చాలా వరకు తగ్గిపోతుంది. గర్భాశయానికి సంబంధించినటువంటి గడ్డలు, వేడి వంటివి కూడా గర్భాశయ సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతూ ఉంటాయి. అంతటి ఈ శక్తి కలబందలో ఉంటుంది. అలానే ముఖాన్ని కాంతివంతంగా మెరవాలి అంటే ప్రతిరోజు కలబంద గుజ్జు పసుపుతో కలిపి ముఖానికి రాస్తూ ఉండాలి. అలా చేస్తే ముఖం చాలా నిగారిస్తూ ఉంటుంది, ముఖంలో కాంతి వస్తుంది, పింపుల్స్, డస్ట్ వంటివి తొలగిపోతూ ఉంటాయి, ముఖం డీప్ క్లీన్ అవుతూ ఉంటుంది. అంతేకాకుండా కలబంద అనేది జ్యూస్లా చేసుకొని తాగినా కూడా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అలానే ఈ కలబంద మొక్క అనేది వాయువ్య దిక్కున ఉంటే చాలా చాలా మంచిది. వాయువ్య దిక్కున కానీ ఆగ్నేయ దిక్కున కానీ ఉంచాలి. కలబంద మొక్కని ఆగ్నేయ దిక్కులో, వాయువ్య దిక్కులో ఈ రెండు దిక్కుల్లో ఏ దిక్కున పెట్టినా చాలా అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా ఈశాన్యం దిక్కున కూడా కలబంద మొక్కను పెంచుకోవచ్చు. ఈశాన్యం దిక్కున కలబందను పెంచితే లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహంతో పాటు ఆ మహాగణపతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. కలబందలో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే కలబందతో పరిహారం చేసినప్పుడు ఖచ్చితంగా పరిహారం అనేది ఫలిస్తుంది. మీరు గమనించినట్టు అయితే చాలా షాప్స్లో కానీ లేదా ఇండ్లల్లో కానీ కలబంద మొక్కను ఇలా వేలాడదీస్తూ ఉంటారు. అలా కలబంద మొక్కను వేలాడదీయడం వల్ల నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటివి మన ఇంటికి కానీ మన షాప్స్కి కానీ తగలకుండా ఉంటాయి అని నమ్ముతూ ఉంటాము. అందుకే కలబంద మొక్కను ఎప్పుడూ కూడా షాప్స్లో కానీ ఇంట్లో కానీ తగిలిస్తూ ఉంటాము. అంతేకాకుండా కలబంద మొక్కకు ఎక్కువగా నీరు కూడా అవసరం ఉండదు. కలబంద వేర్లతో సహా షాప్కి వేలాడదీసినప్పుడైనా ఇంటికి వేలాడదీసినప్పుడైనా 6 నెలల పాటు కలబంద అనేది బ్రతికే ఉంటుంది, అంటే ఎండిపోకుండా ఉంటుంది. అంతటి అద్భుతమైన శక్తి, అంతటి అద్భుతమైన ఔషధ గుణాలు కలిగి ఉన్నది కలబంద. అలానే రేపు sankastahara chathurthi రోజు మనం గణపతిని ఎర్రని మందారాలతో గరికతో పూజించాలి. చాలా మంచి ఫలితం వస్తుంది. గణపతికి ఎర్రని మందారాలు, గరిక అంటే చాలా ఇష్టం. అయితే రేపు kalabandatho ఏ విధమైన పరిహారం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా కలబంద మొక్క దగ్గరికి వెళ్ళాలి. కలబంద మొక్క దగ్గరికి ఉదయం 6 నుండి ఉదయం 10 లోపు వెళ్ళవచ్చు. ఒకవేళ మీరు సాయంత్రం గనుక ఈ పరిహారం చేయాలి అనుకుంటే సూర్యుడు అస్తమించిన తర్వాత 6 నుండి 7 మధ్యలో చెట్టు దగ్గరికి వెళ్ళాలి. తరువాత కలబంద యొక్క పిలికలు వస్తూ ఉంటాయి కదా, వాటిలో ఒక పిలికను సేకరించాలి. ఒకవేళ పిలికలు రాకపోయినా సరే కలబంద యొక్క ఒక కొమ్మను, అంటే ఒక కలబంద కొమ్మను తీసుకొని రావాలి. సగానికి కట్ చేసి తీసుకొని రావాలి. తర్వాత దానిని నీటితో శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత దానికి గంధం బొట్లను పెట్టాలి. అది కూడా శ్రీగంధం బొట్లను పెట్టాలి. అందులో కుంకుమ బొట్లను కూడా పెట్టి అలంకరించాలి. ఆ కలబంద మొక్కను గణపతి ఫోటో ముందు పెట్టి దీపాన్ని ధూపాన్ని చూపించి ఒక చిన్న నైవేద్యాన్ని కూడా పెట్టాలి. అలానే అక్కడ ఒక చిన్న పటిక ముక్కను కూడా పెట్టాలి. ఒక చిన్న పటిక అంటే అది మినిమం పావు కిలో సైజు ఉన్నా పర్వాలేదు. ఆ పటిక ముక్కకు కూడా గంధం బొట్లను పెట్టి వాటికి కూడా కుంకుమ బొట్లను పెట్టి ఎరుపు రంగు వస్త్రంలో పటికను ఉంచి కట్టాలి. తర్వాత దానిని మన సింహద్వారానికి కట్టుకోవాలి. అదేవిధంగా మనం కలబందను కూడా పెట్టి దీపం ధూపాన్ని వేశాం కదా, ఆ కలబందకి ఎరుపు రంగు లేదా పసుపు రంగు దారాన్ని కట్టి ఇంటి సింహద్వారానికి కుడివైపున వేలాడదీయాలి. అలా చేస్తే మన ఇంటిలో ఉన్నటువంటి సకల సమస్యలు అనేవి తీరిపోతాయి. అనుకున్న పనులు అనుకున్న సమయంలో సకాలంగా నెరవేరుతాయి. ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా అన్ని పనుల్లో కూడా విజయాలు సాధించగలుగుతాము. సమస్త పాపాలు దోషాలు అన్నీ కూడా హరించుకుపోతాయి. సకల సంపదలు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు మాత్రమే మన చెంతన నిలుస్తూ ఉంటాయి. డబ్బుకి సంబంధించినటువంటి ఎలాంటి సమస్య అనేది మన దరిదాపుల్లోకి రాదు. సహజంగా హిందూ సనాతన ధర్మాల నుండి కూడా వస్తున్న ఆచారం ఏంటి అంటే ఏ పూజ చేసినా, ఏ శుభకార్యం చేసినా సరే అందులో ముందుగా పూజించవలసింది మహాగణపతినే అని శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. మనం ఇప్పటికీ అదే నడిపిస్తూ ఉన్నాము. ముందుగా మనం గణపతిని ప్రారంభించంది ఏ పూజ, ఏ వ్రతాన్ని, ఏ శుభకార్యాన్ని కూడా మొదలు పెట్టలేము. ఒకవేళ అలా మొదలుపెట్టినా ఆ పనిలో అన్ని ఆటంకాలు కలుగుతూ ఉంటాయి అని మనం నమ్ముతూ ఉంటాము. శాస్త్రం కూడా అదే చెబుతుంది. అందుకే అలాంటి పనుల్లో ఆటంకాలు కలగకుండా కేవలం కలబంద మొక్కను మన ఇంట్లో మనం budavaram రోజు, రేపు sankastahara chathurthi రోజు కలబంద మొక్కతో ఆ విధంగా చేయండి. ఒకవేళ ఇప్పటిదాకా మీ ఇంట్లో కలబంద మొక్క అనేది లేకపోతే గనక రేపు budavaram sankastahara chathurthi చాలా మంచి రోజు. కలబంద మొక్కను తెచ్చి ఈశాన్యం దిక్కున పెంచండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే అది బయటకి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి దైవశక్తి రావడం ప్రారంభమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.